ప్రతిపక్ష వైసీపీ అసెంబ్లీ సమావేశాలను బహిష్కరించడం చాలా దుర్మార్గమని ఎమ్మెల్సీ డొక్కా మాణిక్యవరప్రసాద్ తెలిపారు. శాసనసభని బహిష్కరించి రాజ్యాంగాన్ని అవమానించారని ఈ సందర్భంగా తెలియజేశారు. ఇలాంటి వారిని అసెంబ్లీకి రాకుండా చూడాలని చెప్పారు. స్పీకర్ వెంటనే స్పందించి వైసీపీ ఎమ్మెల్యేల సభ్యత్వాన్ని రద్దు చేయాలని అన్నారు. అదేవిధంగా మౌలానా అబుల్ కలాం జయంతిని పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
జోహార్ డాక్టర్ అబుల్ కలాం ఆజాద్.
ఈరోజు అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరగబోతా ఉన్నాయి. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో రాష్ట్ర బడ్జెట్ని కొత్త గవర్నమెంట్ చంద్రబాబు నాయకత్వంలో ప్రవేశపెడతా ఉంది. మంచి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమంతో బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నందుకు రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి శుభాకాంక్షలు, ధన్యవాదాలు. అదేవిధంగా ప్రతిపక్షం వైఎస్ఆర్సీపీ అసెంబ్లీని బాయ్కాట్ చేస్తామని చెప్పడం అనేది చాలా దుర్మార్గం, అనైతికం, రాజ్యాంగ వ్యతిరేక చర్య. రాజ్యాంగం అనేది తయారు చేసింది బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ గారు రాజ్యాంగంలో అసెంబ్లీకి ఒక దేవాలయంగా చూశాడు ఆయన. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన దేవాలయమైనటువంటి అసెంబ్లీని బాయ్కాట్ చేస్తున్న జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ వాళ్ళ సభ్యత్వాలు రద్దు చేయాలని చెప్పి స్పీకర్ గారిని, గవర్నర్ గారిని కోరుతా ఉన్నారు. వాళ్ళని వెంటనే రద్దు చేయాలని నేను డిమాండ్ చేస్తాను. ఏ నైతిక విధుల ప్రకారం వాళ్ళు బాయ్కాట్ చేస్తా ఉన్నారు? ఏదైనా సమస్య ఉంటే అసెంబ్లీకి వెళ్ళాలి, వెళ్ళి వాళ్ళ ప్రొటెస్ట్ తెలియజేసి రావాలి. అంతేకాదు అసలు బాయ్కాట్ చేస్తున్నావు అని చెప్తే, అంటే నువ్వు ప్రతిపక్షంలో ఉంటావు, నువ్వు సిద్ధపడలేదంటే నువ్వు ప్రజాస్వామ్య రాజకీయాలకి నువ్వు పనికిరావని చెప్పేది అర్థమవుతా ఉంది. అందువల్ల నేను స్పీకర్ గారిని, గవర్నర్ గారిని, కేంద్ర ఎన్నికల కమిషన్ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. వైసీపీ అకారణంగా ఎలాంటి రాజ్యాంగ ప్రతిపత్తి లేకుండా రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్య దేవాలయాన్ని బహిష్కరిస్తున్నందుకు అలాంటి వాళ్ళ ప్రజాస్వామ్యంలో కొనసాగే హక్కు లేదు. వాళ్ళని అంబేద్కర్ అవమానించిన వాళ్ళు అంబేద్కర్ విలువలకి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. వాళ్ళ సభ్యత్వం రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ గారి కూతురు, భార్య మీద అసహ్య సభ్యత్వల అసహ్యకరమైన పోస్టులు పెడుతున్నటువంటి వాళ్ళని పోలీసులు శిక్షిస్తున్నారు. ఆ సైకోల్ని పోలీసులు కేసులు పెడతా ఉన్నారు. దాంతోపాటు చాగంటి కోటేశ్వరరావు గారితో వాళ్ళకి నైతిక విలువల గురించి చెప్పించాలి. అదేవిధంగా వైసీపీ ఎమ్మెల్యేలు కూడా, వైసీపీ నాయకులకు కూడా చాగంటి కోటేశ్వరరావు గారికి పరుష పదజాలం, దుర్భాష.